రోషిణి అయితే కన్నతల్లి ఫోన్కు ఫోన్ చేసి బాబీని బాబీతో మాట్లాడుతాను అంటుంది. ఇక బాబీకి కన్నతల్లి అయితే ఫోన్ ఇస్తుంది. ఇక బాబీ అయితే ఏంటి అమ్మా చెప్పమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న రోషిణి ఇలా అంటూ ఉంటుంది, నేను ఇప్పుడు నీకు ఒక విషయం చెప్తాను, అది నువ్వు మీ అబ్బాయికి కానీ ఝాన్సీకి కానీ అస్సలు చెప్పకు, రేపు ఉదయం సర్ప్రైజ్గా సర్ప్రైజ్ చేయి వాళ్ళని అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే బాబీ అయితే సరే చెప్పు అమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇదంతా విని అక్కడ ఉన్న అక్కడ ఉన్న అభి అలాగే ఝాన్సీ వాళ్ళిద్దరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక రోషిణి అయితే తన ప్లాన్ ప్రకారం బాబీకి మొత్తం అంతా చెప్తుంది. రేపు నువ్వు మీ అబ్బాయిని తీసుకుని ఇక్కడికి వచ్చే, ఇన్నేళ్ళు నువ్వు ఝాన్సీ దగ్గర ఉన్నావు కదా, ఇక ఇంకొద్ది రోజులు మా మా ఇంటికాడ ఉందువు కానీ ఈ విషయం నువ్వు ఇప్పుడు చెప్పకు మీ డాడీకి, నువ్వు రేపు చెప్దువు కానీ సరేనా, అది వాళ్ళకి చెప్పి సర్ప్రైజ్ చెయ్యు సరేనా అని చెప్పి అంటుంది. సరే అమ్మ అని చెప్పి అంటాడు. దాంతో రోషిణి అయితే ముద్దు పెట్టి సరే బాయ్ అని చెప్తుంది. ఇక బాబీ కూడా వాళ్ళ అమ్మకు ముద్దు పెట్టి బాయ్ అని చెప్పేస్తాడు. దాంతో అక్కడ ఉన్న అభి ఏంటని అడిగితే, లేదు ఇప్పుడు కాదు రేపు చెప్తాను మీకు, రేపు మీకు సర్ప్రైజ్ ఇస్తానని చెప్పి బాబీ అయితే అభి ఝాన్సీలతో అంటాడు. అది విని అభి ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి బాబీ ఎలా బిహేవ్ చేస్తున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక పొద్దున్న అయ్యాక అక్కడ ఉన్న బాబీ అయితే నిజం చెప్పాక అక్కడ ఉన్న ఝాన్సీ బాబీ వెళ్ళిపోయాక ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నువ్వు ఇప్పుడు రోషిణి ఇంటికి వెళ్తావు కదా, నువ్వు అప్పుడు స్వరాన్ని ఎలా ఎలా వదిలి నా దగ్గరకు వచ్చావో ఇప్పుడు నన్ను వదిలి రోషిణి దగ్గరకు వెళ్ళాలనుకుంటున్నావు కదా, నువ్వు ఇలా ఎంతమంది అమ్మాయిల దగ్గరికి వెళ్తావు అని చెప్పి ఝాన్సీ అభిని అడుగుతుంది. అది వినగానే జా అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఝాన్సీ నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే ఝాన్సీ అయితే నాకు తెలుసు నీ నాటకాలన్నీ నాకు తెలుసు, ఆ రోజు నువ్వు స్వరాన్ని ఎలా బాధ పెట్టావో ఈరోజు నన్ను అలా బాధ పెట్టి నన్ను వదిలి రోషిణి దగ్గరకు వెళ్ళిపోవాలనుకుంటున్నావు కదా, ఇదంతా నీ ప్లానే కదా, నీకు రోషిణి ఎప్పటి నుంచి పరిచయం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అభి అయితే ఏం మాట్లాడుతున్నావు ఝాన్సీ, నువ్వు మాట్లాడే మాటలేవి నాకు అర్థం కావట్లేదు, కానీ రోషిణికి నాకు ఎలాంటి సంబంధం లేదు, ఆ రోషిణి అంతు చూస్తాను, ఆ రోషిణి ఎందుకు ఇలా చేస్తుందో నేను ఇప్పుడే వెళ్ళి ఆ రోషిణి అంతు చూస్తానని చెప్పి అభి అయితే అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.